మన తిరుపతి నగరంలో పవిత్ర పుణ్యక్షేత్రంలో ఈ రోజు మన తిరుపతి ఎమ్మెల్యే గారు కాంట్రాక్టులు తీసుకుని రోడ్డు మీద రోడ్లు వేయడం అనేది అది పట్టపగులు రాత్రులు ఎవరైనా వేస్తారు చూడండి. రోడ్లు కూడా నాణ్యత లేకుండా ఇంత అన్యాయంగా ఈ విధంగా వెహికల్ పోతా ఉంటే దగ్గర దగ్గర ఐదారు కిలోమీటర్లు ఈ విధంగా వేస్తారు. డబ్బు ప్రజాధనాన్ని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ అదే రోడ్లు లేని దగ్గర రోడ్లు వేయాలి. రోడ్లు బాగున్న దగ్గర రోడ్లు వేయడం అంటే జేఎంసీ గారు అంటే మన తిరుపతి ఎమ్మెల్యే శ్రీనివాసులు గారు ఈ విధంగా అన్యాయంగా అదే మన కొర్లగుంట రోడ్డు నుంచి లీలామహల్ జంక్షన్ వరకు రోడ్డు ఎంత అన్యాయంగా ఉందో చూడండి. అదే దేవపురంలో అమెరికన్ బార్ నుంచి సత్యనారాయణపురం దాకా రోడ్డు ఎంత దారుణంగా ఉండాలో కూడా మీరు ఒకసారి పరిశీలించండి. ఈ విధంగా పట్ట పొగులు రోడ్డు వేసి రోడ్డు నాణ్యతకి లేకుండా మనము ఈ విధంగా అన్యాయంగా తీసుకుని పోతా చూస్తా ఉన్నామంటే ఇంత ట్రాఫిక్ లో ఇంత తారు రోడ్డు పోసి రోడ్డు ఏమన్నా నిలబడుతుందా? ఎమ్మెల్యే గారు ఆలోచించారు. ఎమ్మెల్యే స్వప్ర ప్రయోజనాల కోసం ఈ తిరుపతిని వచ్చి కాంట్రాక్టర్ రూపంలో నిలువు దోపిడీ చేయడం అనేది చాలా దుర్మార్గతనం. రోడ్లు లేని దగ్గర రోడ్లు వేస్తే అందరూ హర్షిస్తారే కానీ బాగున్న రోడ్ల మీద రోడ్లు తారు రోడ్లు వేసేసి ఆయన కాంట్రాక్ట్ ఎత్తుకొని నాసిరకం రోడ్లు వేస్తూ ఈ విధంగా తిరుపతి ఎన్ని రోడ్లు బాగలేదు, అక్కడే తారు రోడ్డు. ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ లీలామహల్ జంక్షన్ వరకు రోడ్డే బాలా. ఒకసారి పరిశీలించిన మున్సిపల్ అధికారులు కూడా అమెరికన్ బార్ నుంచి సత్యనారాయణపురం దాకా రోడ్డు బాలా, అక్కడ తారు రోడ్డు అక్కడే ఏంటి పబ్లిక్ తిరిగేసారు. ఇక్కడ పట్టపొగలు రోడ్డు వేయడం ఇంత అన్యాయం, ఇంత పరాకాష్ట ఎక్కడా లేదు. తిరుపతి నిలువు దోపిడీకి ఇది ఒక పరాకాష్ట. పట్టపొగలు వేయడం, నాణ్యత లేని రోడ్డు, మళ్ళా చెప్తున్నాను, ఇది రాత్రి పూర్తి చేయాల్సిన రోడ్లు ఎక్కడైనా కానీ ఇంత ట్రాఫిక్ ఇంత హెవీగా ఉన్నది, కార్లు, బస్సులు, లారీలు, టూ వీలర్లు పోతా ఈ విధంగా తొక్కుతూ ఉంటే చూడండి మొత్తం ఎంత మెత్తగా ఉన్న రోడ్డు చంద్రవాన నాలుగు చినుకులు పడితే పూర్తిగా ఇది దుర్వినియోగం అయిపోతుంది. ఈ రోడ్డు వేసినా ప్రయోజనం లేదు. కాబట్టి దీన్ని మనం ఎప్పుడూ ఖండించాలి. ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు దీన్ని తీవ్రంగా పరిశీలించి రోడ్డు నిలపాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఆర్ఎం శ్రీనివాసులు గారు, నీకు తిరుపతి ప్రజలు వేసింది ఓట్లు వేసింది, గెలిపించింది రోడ్లు లేని దగ్గర రోడ్లు వేయమనే కానీ ఈ విధంగా పట్టుపొగలు రోడ్లు వేసేసి రోడ్ల మీద రోడ్లు వేసు బాగున్న రోడ్ల మీద రోడ్లు వేసుకొని ఇది కాదు మీ ప్రయత్నం. కొత్త రోడ్లు ఇంకా భువన అభయరెడ్డి గారు ఇంకా పద్నాలుగు మాస్టర్ రోడ్లు పెట్టి.